సర్పంచ్ ఎన్నికల్లో అసలు 2011 జనాభా లెక్కల ప్రకారము ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లట. మొన్న తెలంగాణ చేసినటువంటి కులగణన, కొత్త కులగణన చేయించింది, జనగణన కులగణన అని, దాని ప్రకారము వార్డు మెంబర్ల ఎన్నికంట, వార్డు మెంబర్ల రిజర్వేషన్లు. గ్రామ పంచాయతీల్లో ఎస్సీ ఎస్టీ కాకుండా బీసీల రిజర్వేషన్లు తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కులగణన జనగణన ప్రకారము బీసీల రిజర్వేషన్లు అంట. అంటే ఎన్ని రకాల రిజర్వేషన్లు వీళ్ళు పాటిస్తారు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో? గ్రామ పంచాయతీ ఎన్నికలు గతంలో నిర్వహించిండ్రు, దానికి ఒక చట్టం ఉంది. మీరు చేసినటువంటి 42% రిజర్వేషన్ మీరు పార్టీ పరంగా చేస్తామని చెప్పిండ్రు. పార్టీ పరంగా చేయడానికి సర్పంచులు పార్టీ గుర్తుతోనే గెలవరు. రేపు ఈ ఎన్నికలు పార్టీ గుర్తుతో గెలిచే ఎన్నికలు కావన్న సంగతి అందరికీ తెలుసు. నిధుల ద్వారా ఎక్కడెక్కడైతే పనులు అవుతున్నావో కొన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు సహకారమే అందించడం లేదు. కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులకు కూడా వాళ్ళే తెచ్చినంత ఘనంగా ఫీల్ అయిపోయి మాకు సమాచారం ఇవ్వకుండానే వాటి బునాదులు చేసుకు, అంటే ఏమంటారు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఏదో వాళ్ళు గొప్పగా తెచ్చి చేసినట్లు. ఒక రూపాయి కూడా దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం అంది లేదు. ఎందుకంటే పాపం వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తలేవు, చేసుకుని ఇంకేం లేదు, వాళ్ళ ఫోటోలు పేపర్ల రాలు మేము ఇది చేసినామని చెప్పే పరిస్థితి లేదు. ఆ దశలో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధుల ద్వారా చేపట్టినటువంటి పనులు అంగన్వాడీ భవనాలే కావచ్చు, గ్రామ పంచాయతీ భవనాలే కావచ్చు, సీసీ రోడ్లే కావచ్చు, ఇట్లాంటి అనేక కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా చేపట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు తప్ప ఈరోజు శంకుస్థాపనలకు కానీ ప్రారంభోత్సవాలకు కానీ వేరే పనులే లేవు. ఈరోజు ఏ రకంగానైనా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేక ఏ రకంగానైనా జనాలని మభ్యపెట్టి ఈరోజు ఇందిరమ్మ చీరలని పెట్టిండ్రు. ఇందిరమ్మ చీరలు 2 ఏళ్ల నుంచి ఎందుకు ఇయ్యలే? ఇందిరమ్మ చీరలు 2 సంవత్సరాల నుంచి ఎందుకు ఇయ్యలేదు? అప్పుడు లేదా ఇందిరమ్మ? వీళ్ళు అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది కదా, మళ్ళీ ఇందిరమ్మ ఇప్పుడే వచ్చిందా? 2 ఏళ్ల నుంచి ఇందిరమ్మ చీరలు మీరు ఎందుకు ఇయ్యలేదు? బతుకమ్మ చీరలు దసరాకే ఇస్తామంట్రి, మరి ఎందుకు ఇయ్యలేదు? చేనేత చీరలు ఇస్తామంట్రి, ఈరోజు చేనేత లేదు, ఈరోజు మొత్తం పవర్ లూమ్స్లో చేపించి ఇస్తున్నారు చీరలు. మళ్ళా చేనేత కార్మికులను ప్రోత్సహిస్తామని చెప్తున్నారు, మరి ఎక్కడ?
మరి చేనేత చీరలు కాకుండా ఈరోజు మళ్ళీ పవర్ లూమ్స్ నేసిన చీర, పవర్ లూమ్ల మీద తయారైన చీరల్ని ఈ రోజు ఎన్నికల కోసం మీరు పంచడానికి తయారైనరు. కేవలం ఈ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరాలని ఇందిరమ్మ పేరు మీద చీరలు ఇచ్చి ఓట్లు వేయించుకోవాలనేటువంటి ప్రయత్నం తప్పితే నీకు చిత్తశుద్ధి ఉందా? 1,00,000 రూపాయలు తులం బంగారం ఎక్కడుంది? ఇచ్చిన హామీ ఏడున్నది? దాని గురించి బాబు చీరలేమి ఇస్తావు? చీరలు చీరలు కాదు వాళ్ళు అడుగుతుంది. నువ్వు ఆడపిల్లల పెళ్లికి ఇస్తాన 1,00,000 రూపాయలు తులం బంగారం అడుగుతున్నారు. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, మహిళలకు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చకుండా కేవలం ఈరోజు 300 రూపాయలు పెట్టి ఒక ముతక చీర ఇచ్చి ఇంక అయిపోయింది, ఓట్లు వేయండి అంటున్నారు మీరు. అందరూ కూడా ఆలోచన చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ లేదు, మీ పిల్లలకు చదువులు కాలేజీలలో పూర్తయినా వేరేతో చదువుకోవాలంటే వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తలేరు. ఎందుకంటే మాకు ఫీజు రాలేదని గవర్నమెంట్ ఫీజు చెల్లించలేని స్థితిలో ఉన్నది. తాయిలాలు చూపించి ఓట్లు వేయించుకొని ప్రజల్ని మోసం చేయాలనేటటువంటి ఆలోచనలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది తప్ప వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలనో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటటువంటి ఆలోచనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదనే విషయాన్ని ప్రజలందరూ కూడా ఇప్పటికే గ్రహించిండ్రు. ఈరోజు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు నోటిఫికేషన్ ఈ రోజో రేపో ఎప్పుడో ఇవ్వబోతాం. 1-2 రోజుల్లో నోటిఫికేషన్ బయటకు వెలువడుతుంది. మరి ఎన్నికలు ఎలక్షన్ అయిన ఎమ్మడే నిర్వహించాలి. సమయం సర్పంచుల టైం అయిపోగానే నిర్వహించుంటే అయిపోయింటది కదా. సర్పంచుల యొక్క సమయము వాళ్ళ టర్మ్ అయిపోగానే ఎందుకు సర్పంచ్ ఎన్నికలు పెట్టలేదు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది. ఎంతో ఘనంగా చెప్పుకుంటున్నారు, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మా పైసలే మా పైసలే ఇస్తున్నాం, కేంద్రానికి ఇస్తలేదు మాకనేటటువంటి జూటా మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఒక్క పని లేదు. ఈరోజు గ్రామ పంచాయతీకి ఎన్నికలు కూడా 3,000 కోట్లు కేంద్ర ప్రభుత్వంతోనే నిలబడిపోయినాయి. ఎందుకు? గ్రామ పంచాయతీలకు నిధులు ఎన్నికలు కాలేదు కాబట్టి. కేవలం ఆ డబ్బుల కోసమే ఇలా ఈ గవర్నమెంట్ చేతిలో చిల్లి కావలేదు గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వనికే. వాళ్ళు స్వయంగా గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చి గ్రామ పంచాయతీలో పనులు చేయించే శక్తి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. లేకనే ఈరోజు సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతోనైనా వాళ్ళ ముఖం తెల్లగా చేసుకుందాం రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కేవలం ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో రోడ్లు మీరు శాంక్షన్ చేసి రోడ్లు అవుతున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి మీరు ఉన్నారు కాబట్టి బిల్లులు ఇస్తారంటటువంటి విశ్వాసం కావచ్చు.
కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రోడ్లు తప్ప, కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన రోడ్లు తప్ప వేరే రోడ్లకు అసలు ఎవరు ముందు కూడా రావడం లేదు వేయడానికి. మరి ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు మరి రోడ్లు శాంక్షన్ అయినా ఒక్కరు కూడా కాంట్రాక్టర్లు రోడ్లు లేని ముందుకు వస్తలేరు. వాళ్ళందరితో మనం ఒక సమావేశం ఏర్పాటు చేయించుకొని మరి మీరు రోడ్లు వేయండి, తప్పకుండా మీకు పనులైన వాటికి బిల్లులు చెల్లించే బాధ్యత మేము తీసుకుంటామని విశ్వాసం కలిగించన్న వాళ్ళ రోడ్లు వేయించాలి. ఎక్కడ కూడా పరిస్థితి కనిపిస్తలేదు. కానీ ఎమ్మెల్యేలు ఎలా ఉరుకులాడుతున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన రోడ్లకు ఉరుకులాడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన రోడ్లకు ఎమ్మెల్యేలు ఇగో నేను చెప్పిన కాంట్రాక్టర్ రోడ్డు ఇవ్వాలి, ఇగో నేను చెప్పిన కాంట్రాక్టర్కే టెండర్ ఇవ్వాలి, ఎందుకంటే ఇక్కడ బిల్లులు వస్తామని, ఇక్కడ పోటీ ఉంది కాబట్టి, ఈ రోడ్లకు పోటీ ఉంది కాబట్టి నేను చెప్పిన దానికే మీరు కాంట్రాక్ట్ ఇవ్వాలంటున్నారు. అట్లా మీరు ఇచ్చిన రోడ్లకంతా కాంట్రాక్టర్ పిలిపించి రోడ్లు వేపియండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రోడ్లకు మాత్రమే ఎందుకు ముందుకు వస్తున్నారు? మరి రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన రోడ్లకు ఎందుకు ముందుకు వస్తలేరు? మీకు ఇస్తాన 2500 నెలకి ఇస్తాన 2500 రూపాయలు ఎక్కడ పోయింది? నెల నెలకు 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు కదా, రెండేళ్ళు అవుతుంది కదా. రెండేళ్ళు అంటే ఒక్కొక్కరికి మీకు 60,000 రూపాయలు రావాలి. మీకు ఒక్కొక్కరికి 60,000 రూపాయలు రావాలి. మరి 300 రూపాయల చీర ఇచ్చి 85 లక్షల మందికి మహిళలకు చీరలు పంచుతా అంటున్నాడు మా అక్క చెల్లెళ్ళకి. పట్టణాలలోనేమో మార్చిలో పంచుతాడంట. అందుకంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు, తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు కాబట్టి ఇప్పుడు పంచుతాడంట. ఇప్పుడు ఈ చీరలు తీసుకొని మళ్ళీ మీరు ఓట్లు వేయాలి. మళ్ళీ మార్చిలో అంటే మున్సిపాలిటీ ఓట్లు వస్తాయి. అప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఓట్లు చీరలు తీసుకొని మళ్ళీ మున్సిపాలిటీలకు ఓట్లు వేయాలి. అంటే కేవలం ఇవాళ తెలంగాణ అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు చీరల కోసమే ఓట్లు వేస్తారా? ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ ప్రభుత్వం వచ్చి మీకు ఇచ్చినటువంటి హామీలు ఏవి నిలబెట్టుకోకుండా 2000 రూపాయల పెన్షన్ 4000 చేస్తానడు, ఇప్పటిదాకా కాలే. 15,000 రూపాయల రైతు బంధు పథకం 12,000 చేసిండు, ఇప్పుడు కూడా అందరికి మొత్తం రాలే. రైతు కూలీలకు 12,000 అన్నారు, ఇప్పటిదాకా రాలే. ఈరోజు చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి 4,000 రూపాయలు నెలకి ఇస్తానడు, అది రాలే. ఈరోజు ముఖ్యంగా మన నారాయణపేట జిల్లాకు వస్తే, అంటే మన ముఖ్యమంత్రి గారు కూడా మన ఇదే జిల్లా నుంచి ఉన్నారు, ఉమ్మడి జిల్లా నుంచి, ముఖ్యంగా మన పార్లమెంటు నుంచి ఉన్నారు. హైదరాబాద్ సికింద్రాబాద్ ఎట్లనో నారాయణపేట కొడంగల్ అట్లా అని చెప్పిండ్రు ముఖ్యమంత్రి గారు. ఒక నారాయణపేట కొడంగలే కాదు, ఈ ప్రాంతమంతా కూడా ఈ యొక్క జిల్లా, ఉమ్మడి జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశం రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. జిల్లాలో రోడ్ల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. కేవలం ఒక కొడంగల్లో డబుల్ లేన్ రోడ్లు, 4 లేన్ రోడ్లు వేసుకుంటే సరిపోదు. ఇక గత ప్రభుత్వానికి మీకు తేడా ఏందనేది కూడా ఈరోజు అందరూ కూడా అనుకుంటున్నటువంటి విషయం మీకు దృష్టికి తీసుకొస్తున్నా. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఇట్లా కొద్ది మంది మాత్రమే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో రోడ్లు కానీ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మొత్తం అక్కడ మాత్రమే డెవలప్ చేసిండ్రు. రాష్ట్రాన్ని మొత్తం గాలికి వదిలేసి. మన నారాయణపేట విషయానికి వస్తే జిల్లా హాస్పిటల్ పెద్ద సమస్యగా మారింది. జిల్లా హాస్పిటల్, జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆసుపత్రిలో అసలు వైద్యం అందక ఈరోజు ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. జిల్లా కలెక్టర్ ఆఫీస్ కూడా ఇంతవరకు ఇంకా పూర్తి కాలే. జిల్లా ఎస్పీ ఆఫీస్కి ఇంతవరకు ఇంకా స్థలం కేటాయింపు జరగలే. ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ నారాయణపేట జిల్లాకి ఇయ్యలే, వచ్చిన దాన్ని ఎత్తుకపోతున్నారు. జిల్లా కేంద్రం ఇది. ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేస్తామన్నారు. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయకపోతే ఎట్లా? ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. ఇక్కడ గర్ల్స్కి జూనియర్ కాలేజెస్ కావాలి, గర్ల్స్ జూనియర్ కాలేజ్ కావాలి, గర్ల్స్ డిగ్రీ కాలేజ్ కూడా కావాలి. పెద్ద ఎత్తున చేనేత కార్మికులు ఉంటారు మన దగ్గర. చేనేత కార్మికులకు పెద్ద ఎత్తున సబ్సిడీ రుణాలు అందించాలి వాళ్ళని ప్రోత్సహించడానికి. మనము మండలాల ఎన్నికలకు రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు పోకముందే ఇదివరకే ప్రభుత్వం దృష్టి పెట్టాలి, ఆ దృష్టి పెట్టలేదు. గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లను సరిచేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల పైన ఉంటుంది. గత ప్రభుత్వం అడ్డగోలుగా మండలాలు చేసింది. వాళ్ళకి ఇష్టం ఉన్నట్లు, ఇష్టం ఉన్న దగ్గర, ఇష్టం ఉన్న ఒత్తిడి ప్రకారం మండలాలు ఇచ్చింది. ఈరోజు ఒక్కొక్క నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా సమానమైనటువంటి జనాభా ఉండే విధంగా మండలాలను రీఆర్గనైజ్ చేయాలి. ఒక్క కొత్త పెన్షన్ రాలే, ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇంతవరకు రాలే. ఈరోజు కేవలం గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టి మొత్తం ప్రిపరేషన్ చేసుకొని చీరలు పంచే కార్యక్రమాన్ని పెట్టింది.
అంటే ఎంత అధ్వానం. ఎందుకంటే మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో వాళ్ళు పైసలు పంచి గెలిచిండ్రు కాబట్టి నమ్మకం వచ్చేసింది, అరే డబ్బులు పంచితే చీరలు పంచితే ఓట్లు పడతాయి. కాబట్టి ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వాన్ని కనుక గుణపాఠం చెప్పకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏం గుర్తులుండవు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో గుర్తులుంటాయి, మున్సిపాలిటీ ఎన్నికల్లో గుర్తులుంటాయి. ఏ ఎన్నికలు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీ పక్షాన పోరాడేటోళ్ళు ఎవరు ఉండరు. మీ పక్షాన గట్టిగా పోరాడాలంటే మీకోసం పోరాడే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా అన్ని రకాలుగా కూడా గ్రామ పంచాయతీలకు, అదేవిధంగా గ్రామాల లోపల ఉపాధి, గ్రామీణ ఉపాధి పథకాని కోసం ఎన్ఆర్ఈజీఎస్ కింద పెద్ద కొన్ని లక్షల మందికి వేల కోట్ల రూపాయల నిధులు ఇస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇలా గ్రామ పంచాయతీలకు నిధులు ఇస్తుందంటే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారానే ఆ గ్రామ పంచాయతీ నిధులు వస్తున్నాయి. ఊర్లో ఒక లైట్ వెలుగుతుంది అంటే, ఒక ఎల్ఈడి బల్బ్ వచ్చింది, ఒక ఎల్ఈడి బల్బ్ ఊర్లో వెలుగుతుంది అంటే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా వస్తున్న నిధుల ద్వారానే గ్రామాల్లో లైట్ వెలుగుతా ఉంది. ఆ గ్రామాల్లో రోడ్లు అవుతున్నాయి, ఆ గ్రామాల్లో తాగునీరు వస్తూ ఉంది, ఆ గ్రామాల్లో అంగన్వాడీ భవనం వస్తుంది, ఆ గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం వస్తుంది, ఆ గ్రామంలో రైతు వేదిక అయ్యింది, ఆ గ్రామంలో శ్మశాన వాటికలు అయినాయి. ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం అన్నా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి నిధుల వల్లనే ఈ గ్రామాల్లో అభివృద్ధి చెందుతా ఉంది. అంటే నారాయణపేట జిల్లాలో కూడా అనేక మండలాల డిమాండ్ ఉన్నది. మొత్తం నియోజకవర్గంలోని మండలాల సంఖ్యను అన్ని మండలాలలో ఒకే రకమైన ఒకే జనాభా ఉండే విధంగా ఓ దగ్గర 15,000, ఓ దగ్గర 12,000, ఓ దగ్గర 50,000, ఓ దగ్గర 40,000 కాకుండా అన్ని మండలాలలో కూడా జనాభా ఒక 2%, 5% అటు ఇటు ఉంటే ఇబ్బంది ఉండదు. ఆ రకమైనటువంటి విధంగా మండలాల ఏర్పాటు జరగాలి. రేపు నియోజకవర్గాల డీలిమిటేషన్ అయితే కూడా ఇదంతా చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో దీనిపైన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ జిల్లాకు వస్తున్నారు. సాయంత్రం 3 గంటల కొడంగల్లో ప్రోగ్రాం ఉంది. ఈ మండలాల రీఆర్గనైజేషన్కు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎందుకంటే డీలిమిటేషన్ కూడా రేపు డిసెంబర్ లోపల మన జిల్లాల వారీగా ఉన్నటువంటి అన్ని డీటెయిల్స్ కూడా పంపాల్సి ఉంటుంది నాకు తెలిసినంత వరకు కేంద్రానికి కమిటీ. కాబట్టి మనం కేంద్రం ఇచ్చిన సమయం లోపల ఇవన్నీ చేసుకుంటే ఎలక్షన్ల కంటే కూడా ముఖ్యమైనది ఎలక్షన్లు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ల కోసం ఉరుకులాడుతున్నారు వీళ్ళు.
అది ఎలక్షన్లో అప్పుడే జరిగి ఉంటే, ఎలక్షన్లు అయినా వెంబడే జరిగి ఉంటే ఈరోజు అంత ఇది ఇంత లోకల్ బాడీస్లో అసలు ఈ విధమైనటువంటి డెవలప్మెంట్ లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ముఖ్యంగా ఇప్పటికే మీరు ఆలస్యం చేసిన అతి తొందరగా మరి మండలాల రీఆర్గనైజేషన్ గురించి కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం అని ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. కానీ మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పేద జిల్లా. ఇంకా ఇండ్లు లేకుండా ఉన్నటువంటి వాళ్ళంటే పేదవాళ్ళే ఇంకా ఆ పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మీరు పార్టీల పరంగా ఇండ్లు ఇచ్చేది మనకి సరైనటువంటి విషయం కాదు, సమంజసం కాదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇండ్ల యొక్క నిధులు కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఇదేదో మొత్తం మీరే ఇస్తున్నట్టుగా క్రియేట్ చేసి మీరు చెప్పిన వాళ్ళకే ఇండ్లు ఇవ్వడం అనేది సమంజసం కాదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రతి నిరుపేద ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, ప్రతి నిరుపేదకు ఇల్లు ఇవ్వాలనేటటువంటి లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టినారు. అటువంటి మాట ఏ పేదవారి నోటి నుంచి వినకూడదనేటటువంటి ఆలోచనతో ఈరోజు లక్షల ఇండ్లు, కోట్ల ఇండ్లు నరేంద్ర మోదీ గారు నిర్మాణం చేస్తున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద శాంక్షన్లు ఇస్తున్నారు. మరి ఇప్పుడు ఆ శాంక్షన్లన్నీ వీళ్ళు ఏంటంటే మొత్తం ఆన్లైన్లో వీళ్ళు నమోదు చేసుకోవాలి. ఎవరు ఇండ్లు లేనటువంటి వాళ్ళు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఏమేమి అప్లికేషన్ కోసం ఆధార్తో పాటు ఏమేమి ఇంటి స్థలము అవన్నీ ఏమేమి నమోదు చేసుకోవాలో నమోదు చేసుకోవాలి. మొత్తము ఈరోజు మొత్తం వాళ్ళు సర్వేలు చేయించామని వాళ్ళ కార్యకర్తల పేర్లే దాంట్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అప్లోడ్ చేసిన దానికంతా నిధులు వస్తున్నాయి. ఆ నిధులని 100 ఇండ్ల పేరు, 100 మంది పేర్లు వీళ్ళు ఎక్కిస్తే వీళ్ళు అనుకున్న 15 మందో 20 మందో 30 మందికో ఆ ఇండ్ల ఆ పైసలు పంచుతున్నారు. ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు. పేదవాళ్ళకందరికీ, ఇండ్లు లేనటువంటి నిరుపేదలకందరికీ కూడా వెంబడే అడిగిన వాళ్ళు మేము కట్టుకుంటామనే ప్రతి ఒక్కరు కూడా ఇండ్లు వెంబడే శాంక్షన్ చేయాలి. డెఫినెట్గా కొడంగల్ నియోజకవర్గం వెనుకబడినటువంటి ప్రాంతం, అదేవిధంగా నారాయణపేట నియోజకవర్గం వెనుకబడినటువంటి ప్రాంతం, అదేవిధంగా మక్తల్ నియోజకవర్గం వెనుకబడినటువంటి ప్రాంతం. ఎక్కడైతే మనకు కర్ణాటక బార్డర్ ఉందో ఈ బార్డర్లు ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి నియోజకవర్గాలను కూడా చాలా వెనుకబడినటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. ఈరోజు మీకు నేను కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే గతంలో మీరు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా పనిచేసిండ్రు, మళ్ళీ ఈసారి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశం, ముఖ్యమంత్రి అయ్యిండ్రు. మరి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి ఎంత ఎంత అధ్వానం అంటే అంత అధ్వానం. ఏ ఊరికి కూడా పోతామన్నా ప్రతి ఊర్లో వాళ్ళు అడిగేది రోడ్డే. గ్రామాలకు మా ఊరికి రోడ్డు కావాలి, ఎంతమంది వస్తుండ్రు పోతుండ్రు, మా ఊర్లకు రోడ్లు వేస్తలేరు. కనీసం కొన్ని ఊర్లకైతే కనీసం గుంతలు చూస్తే 2 ఫీట్లు, 3 ఫీట్లు, 4 ఫీట్లు, 5 ఫీట్ల గుంతలు ఉన్నాయి ఊర్లలో పోవాలంటే. ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో మహబూబ్నగర్ పాలమూరు జిల్లా వెనుకబడిన జిల్లా అనే సంగతి తెలంగాణలో ఉన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా తెలుసు, ఈరోజు ఉన్నటువంటి మంత్రులకు అందరికీ కూడా తెలుసు. మరి పాలమూరు జిల్లాలో ఈ రోడ్ల అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితిని మీరు ప్రత్యేకంగా పాలమూరు జిల్లాకు ప్రతి రోడ్డు కోసం కూడా నిధులు తీసుకొచ్చి ఆ నిధులు విడుదలైతాయి అనేటటువంటి విశ్వాసాన్ని కలిగిస్తేనే ఈ పాలమూరు జిల్లాలో రోడ్లు మీకు శాంక్షన్ ఇచ్చి ఒక కాగితం ఇచ్చి నేను 10,000 కోట్లు శాంక్షన్ ఇచ్చిన, 5,000 కోట్లు శాంక్షన్ ఇచ్చిన అంటే ఎవరు ముందుకు వస్తలేరు రోడ్లు లేనికి. ఈరోజు రోడ్లు వేయడానికి కూడా ఎవరు ముందుకు వస్తలేరు. మీరు అన్ని ఏమో వేల వేల కోట్ల మాటలు చెప్పిండ్రు, ఇన్ని శాంక్షన్ చేసినాం, అన్ని శాంక్షన్ చేసినాం, ఈ నియోజకవర్గానికి 400 కోట్లు, ఆ నియోజకవర్గానికి 500 కోట్లు, ఈ నియోజకవర్గానికి 400 కోట్లు, పెద్ద ఎత్తున ప్రెస్ మీట్లు పెట్టి ప్రకటనలు చేసిండ్రు మీ శాసనసభ్యులు, మంత్రులు.